నియోజకవర్గ కేంద్రాల్లో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్. తిరుపతి జిల్లా గూడూరు ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఈ నెల 28వ తేదీ అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ, మండల, నియోజకవర్గ వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీయుతులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజలకి జరుగుతున్నటువంటి ప్రజలపై జరుగుతున్నటువంటి అన్యాయం, ఈ దారుణమైన సంఘటనలకి వ్యతిరేకంగా మరి అమానుషమైన చర్యగా మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని, ముఖ్యంగా భావితరాల భవిష్యత్తుకి సంబంధించి మరి గవర్నమెంట్ కాలేజీని సంపాదించుకున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఎట్లాగో ఆరోగ్యశ్రీ ద్వారా జగన్మోహన్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే చిరస్మరణీయుడు అయిపోయాడో, అదేవిధంగా ఈ 17 మెడికల్ కాలేజీలు మరి ఎగ్జిక్యూషన్లోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిరుగులేని శక్తిగా ఎదిగి మరి గౌరవప్రదమైన నాయకత్వంలో ఉంటాడనే కుట్రలో భాగంగా ఈరోజు కూటమి ప్రభుత్వం మరి 10 కాలేజీలని పీపీ విధానం ద్వారా ప్రైవేటుకు అప్పచెప్పడానికి సన్నాహం అవుతున్నప్పుడు మరి ప్రీతం నాయకులు గుర్తించి ఇది భావితరాలకి శరాఘాతం అవుతుందనే ఉద్దేశంతో మరి వాళ్ళ ఛాలెంజ్ను కూడా స్వీకరించి కొన్ని కాలేజీలు మొదలు పెట్టలేదని స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడితే మొదలు పెట్టామా లేదా అని చెప్పి ఆ ఛాలెంజ్ని స్వీకరించి మరి నర్సీపట్నంకి వెళ్ళి వర్షంలో స్ఫూర్తిదాయకమైన వాతావరణంలో ఆయన నర్సీపట్నంకి వెళ్ళి అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కనువిప్పు కలిగించడం జరిగింది. ఈ బూటక ప్రభుత్వం మోసాలతోనే ముందుకెళ్తుంది తప్ప విజన్ ఉండే నాయకుడిగా మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా విజను, 17 మెడికల్ కాలేజీలు వస్తే భావితరాలకి బ్రహ్మాండమైన వాతావరణం ఉంటుంది.
ఒక్కొక్క మెడికల్ కాలేజీకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక మంచి వాతావరణంలో తయారవుతుంది. ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తయారైతే నిష్ణాతులైనటువంటి వైద్య సిబ్బంది అంతా కూడా ఏర్పాటు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటే ఒక 1000 మంది ఫ్యాకల్టీస్, డాక్టర్లు కావచ్చు, నర్సులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, మొత్తం కలిస్తే ఒక 1000 మంది సునాయాసనంగా ఎంప్లాయ్మెంట్ దొరికే అవకాశం ఉంటుంది ప్రత్యక్షంగా. పరోక్షంగా అయితే 10,000 మందికి మరి అద్దెల్లో కట్టుకునేటువంటి ఇళ్ళు కానీ, మెడికల్ షాపులు కానీ, క్యాంటీన్లు కానీ, వివిధ చిన్న చిన్న వ్యాపారాలు అందరూ కూడా అక్కడ 10,000 మంది అంటే ఇంచుమించు 17 కాలేజీలు అంటే దాదాపు ఒక 2 లక్షల మందికి మంచి ఉపాధి కల్పే అవకాశాన్ని మరి కూటమి ప్రభుత్వం విస్మరించడం అనేది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైద్యశాలలు కానీ, అదే రకంగా వైద్య కళాశాలలు, అది ప్రజల హక్కు, ప్రజలు సొంతంగా ఫీల్ అవుతారు. అలా కాకుండా ప్రైవేటు విధానంలో చేస్తే మనకున్నటువంటి నెల్లూరులో ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, నారాయణ కాలేజ్ ఉంది, హాస్పిటల్ ఉంది. మరి గవర్నమెంట్ హాస్పిటల్ పోతే చేతులు ఊపుకుంటా పోయి చేతులు ఊపుకుంటా బయటకు వచ్చేయచ్చు, ఏ ఇబ్బంది లేదు. అదే నారాయణకి వెళ్ళినప్పుడు ఏ రకంగా మరి ఫీజులు వసూలు చేస్తారో అందరికీ తెలిసిన విషయమే. అందుకే ప్రీత నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఉద్యమంగా తీసుకెళ్ళాలి, ఒక మంచి వాతావరణంలో రాష్ట్రం అడుగుపడుతుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వ్యవస్థలన్నీ కుప్పకూల్చేస్తుంది కాబట్టి మరి ఈ రకంగా ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో అక్టోబర్ 10వ తేదీన స్ఫూర్తిదాయకంగా నర్సీపట్నం మంచి వర్షంలో, జోరు వర్షంలో మచిలీపట్నాన్ని సందర్శించి, నర్సీపట్నాన్ని సందర్శించి ఆ రోజు అంతా కూడా అక్కడ వాతావరణం చూపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ రోజు కూడా అన్ని కాన్స్టిట్యున్సీలో మరి దీనికి సంబంధించినటువంటి ఈ కోటి సంతకాల ద్వారా ప్రభుత్వం వ్యతిరేకతను తెలియజేయాలి, ప్రజల ఆకాంక్షను ఏ రకంగా ఉందో ముందు తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది. మన కాన్స్టిట్యున్సీలో కూడా వర్షాభావం తప్ప ప్రతి వార్డుకి, పంచాయతీలకి, మున్సిపాలిటీలు అన్నీ తిరుగుతున్నాం. ఎక్కడైనా కూడా స్వచ్ఛందంగా వచ్చి మేము ముందుకు వచ్చి ఇది భావితరాలకి చాలా అన్యాయం జరుగుతుంది, ఇంత మంచి వాతావరణం చేసిన జగన్మోహన్ రెడ్డి అసలు చెప్పుకోకపోవడం ఏంటి, ఇంత చేశారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు ప్రజలంతా కూడా ముందుకు రావడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు 28వ తేదీన ఈరోజు పోస్టరు ఎందుకు విడుదల చేశామంటే, రేపు 28వ తేదీన మరి ర్యాలీ క్లాక్ టవర్ దగ్గర నుంచి మరి మన ఆర్డీఓ ఆఫీస్ దాకా ర్యాలీకి వెళ్ళి ప్రజల హృదయాల్లో ఏ రకంగా ప్రైవేట్ పరం వద్దు, ఇది ప్రభుత్వ పరంగానే ఉండాలనే ఒక మంచి వాతావరణంలో నాయకులు, కాన్స్టిట్యూన్సీ సంబంధించినటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజలు, బాధ్యత కలిగిన పార్టీలు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యేసి సమిష్టిగా పోయి ఆర్డీఓ గారికి రూట్ లెవెల్లో, క్షేత్రస్థాయిలో మరి ఏ రకంగా ప్రభుత్వ కాలేజీలు, ప్రభుత్వ వైద్య కళాశాలలు కావాలని కోరుకుంటున్నారో ఆ విషయాన్ని వాళ్ళకి తెలియజేసి తద్వారా ప్రభుత్వాన్ని మెడలు వంచేందుకు ప్రయత్నం చేస్తామని, అందులో భాగంగా ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగిందని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ నేను మన కాన్స్టిట్యున్సీలో ఉండే గౌరవనీయులు అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఇది పార్టీ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంది. ఇది అందరికి సంబంధించిన విషయం. పార్టీ రహితంగా కమ్యూనిస్టులు కావచ్చు, మిగతా అన్ని పార్టీ వాళ్ళు కూడా, బాధ్యత కలిగిన వాళ్ళు కావచ్చు, సంఘ సంస్కర్తలు కావచ్చు, అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి రేపు 28వ జరిగే మరి ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా మీ
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.